Gunde ninda gudi gantalu serial రోజు రోజుకు కొత్త ట్విస్ట్లతో ఆకట్టుకుంటోంది. ఇక ఆగస్టు 18వ తేదీ 490వ ఎపిసోడ్ ఆసక్తికరంగా సాగింది. మనోజ్ కారు కొనుక్కుందామని కారు కన్సల్టెన్సీకి వెళతాడు. అక్కడ ఒక కారును సెలెక్ట్ చేస్తాడు. ఇక తన భార్య రోహిణి వచ్చాక డబ్బులు కట్టేస్తానని, వెంటనే వస్తానని చెప్పి బయటికి వెళ్లిపోతాడు. అదే సమయంలో బాలు పొలిటీషియన్ అతని ఫ్రెండ్కు కారు ఇప్పించేందుకు అదే కారు కన్సల్టెన్సీకి వస్తాడు. బాలు ఆ ఓనర్ బాగా పరిచయం ఉండడంతో అక్కడికి తీసుకువెళతాడు. ఇక మనోజ్ సెలెక్ట్ చేసిన కారునే వాళ్లకిప్పిస్తాడు. మనోజ్ కొనలేడని, ఈఎంఐలకు ఇబ్బంది అవుతుందని బాలు చెప్పడంతో ఆ ఓనర్ కారును పొలిటీషియన్ ఫ్రెండుకు అమ్మేస్తాడు. మరోవైపు వారితో కలిసి బాలు బార్లో కూర్చుంటాడు. అక్కడే ఉన్న గుణ బాలును తాగుబోతుగా మార్చేయాలని ఫేక్ వీడియో తీసి సోషల్ మీడియాలో పెడతాడు. దాంతో బాలు కారెక్కిన ప్యాసింజర్స్ అందరూ దిగిపోతారు. బుక్ చేసుకున్న రైడ్స్ అన్నీ కూడా క్యాన్సిల్ అయిపోతాయి. ఇక ఆ తర్వాత ఏం జరిగిందనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ఇక ఆగస్టు 19వ తేదీ 491వ ఎపిసోడ్లో ఏం జరిగిందంటే, మీనా తన తమ్ముడు శివ ప్రతిరోజు ఇంట్లో ఏం చేస్తున్నాడని అమ్మని చెల్లిని ప్రశ్నిస్తుంది. అసలు వీడు కాలేజీకి వెళ్లకుండా ఆ తాగుబోతు రౌడీ షీటర్ గుణగాడితో ఎందుకు తిరుగుతున్నాడని మండిపడుతుంది. ఇంతకీ వీడికి ఈ కొత్త బట్టలు, ఖరీదైన మొబైల్ ఫోన్ ఎక్కడి నుంచి వస్తున్నాయని ప్రశ్నిస్తుంది. దాంతో పార్వతి స్పందిస్తూ, ఆ గుణగాడితో తిరగడం మొదలైనప్పటి నుంచే శివ దగ్గర ఇవన్నీ కనిపిస్తున్నాయి అనంటుంది. దాంతో మీనా శివపై మండిపడుతుంది. అమ్మకు ఆరోగ్యం బాగా లేకపోయినా కూడా పువ్వులమ్మి మరి మన కుటుంబం కోసం రోజంతా కష్టపడుతోంది అని చెప్తుంది. కాని నువ్వు మాత్రం తాగుబోతు గుణగాడితో తిరుగుతూ జీవితాన్ని నాశనం చేసుకుంటున్నావు అని ఫైర్ అవుతుంది. దాంతో శివ స్పందిస్తూ, నేను ఉద్యోగం చేస్తున్నాను అని అంటాడు. ఆ డబ్బుతోనే ఇవన్నీ కొనుక్కున్నాను అని, అసలు అమ్మను కూడా పువ్వులు అమ్మేయడం మానేయమని సమాధానమిస్తాడు. కాని మీనా మాత్రం అమ్మ ఆ పువ్వులు అమ్మే నిన్నింతవాణ్ణి చేసిందని గుర్తు చేస్తుంది. ఇకపై తాగుబోతు గుణాతో కనిపిస్తే మాత్రం అస్సలు ఊరుకోనని తమ్ముడు శివను హెచ్చరిస్తుంది. కాని శివ మాత్రం నా స్నేహితుడు గుణ తాగుబోతు కాదు అని వాదిస్తాడు. అసలు తాగుబోతు నీ భర్త అనంటాడు. బాలు గురించి తప్పుగా మాట్లాడంతో తమ్ముడిపై మీనా ఆగ్రహం వ్యక్తం చేస్తుంది. కాని శివ మాత్రం అస్సలు తగ్గడు. ఇక అప్పటికే గుణ దురుద్దేశంతో బాలు తాగుబోతని తెలియజేసే ఒక ఫేక్ వీడియోను సోషల్ మీడియాలో పెట్టి వైరల్ చేయిస్తాడు. ఆ వీడియోను శివ తన అక్క మీనాకు చూపిస్తాడు. భర్త బాలు రెస్టారెంట్లో ఏం చేస్తున్నాడో చూడమని అంటాడు. ఇక బాలు వీడియోని చూసిన తర్వాత మీనా చాలా బాధపడుతుంది. ఆయన బార్లో కూర్చుని మందు తాగడం ఏంటని ఆశ్చర్యపోతుంది, కన్నీళ్లు పెట్టుకుంటుంది. ఇక మరోవైపు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న బాలు వీడియోను మనోజ్, రోహిణి చూసి ఇంట్లో నానా రచ్చా చేస్తారు. ఆ వీడియోను ల్యాప్టాప్లో ప్లే చేసి అందరికీ చూపిస్తారు. పట్టపగలే బాలు డ్రైవింగ్కి వెళుతున్నానని చెప్పి రెస్టారెంట్లో తాపీగా కూర్చుని తాగుతున్నాడని, తాగడమే కాకుండా జనంతో గొడవ పెట్టుకోవడం, అడ్డదిడ్డంగా కారు డ్రైవింగ్ చేయడంపై ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారిందని అంటాడు. ఇన్నాళ్లు బాలుని మంచివాడిగా వెనకేసుకొచ్చారు, ఇప్పుడు ఏమంటారు అని సత్యాన్ని ప్రభావతి ప్రశ్నిస్తుంది. బాలు ఇంటికి తిరిగొచ్చాక ఈ విషయంపై కడిగి పారేయాలని ప్రభావతి, మనోజ్, రోహిణి అనుకుంటారు. కానీ రవి, శృతి మాత్రం బాలు ఒక్కడే తాగడం లేదు కదా, ఆయన ఎవరితో వెళ్లి ఉంటారో పూర్తిగా తెలీదు కదా అని అంటారు. మరి మనోజ్ విషయంలో కూడా బాలు ఇలాగే రచ్చ చేసినప్పుడు మీరెందుకో సపోర్ట్ చేయలేదని అంటారు. దాంతో రవి, శృతి కూడా మౌనంగా ఉండిపోతారు. ఇక అదే సమయంలో బాలు వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోందని అందరూ ఫోన్ చేసి అడుగుతూ ఉంటారు. దాంతో ప్రభావతి ఎవరి ఫోను లిఫ్ట్ చేయొద్దని అంటుంది. ప్రభావతికి వదిన కామాక్షి ఫోన్ చేస్తుంది. బాలు ఇలా చేశాడేంటి అని ప్రశ్నిస్తుంది. కానీ ప్రభావతి మాత్రం బాలుని సమర్థించాల్సింది పోయి ఇలాంటి కొడుకు నా కడుపున చెడబుట్టాడు అని మండిపడుతుంది. మా పరువు మొత్తం తీస్తున్నాడని ఫైర్ అవుతుంది. ఇక దాంతో సత్యానికి కూడా బాలుపై కోపం పెరిగిపోతుంది. మరోవైపు మీనా కూడా ఇంటికి తిరిగొస్తుంది. ఇంటికి రాగానే ప్రభావతి మీనాపై నిప్పులు కక్కుతుంది. నీ భర్త బాలుని ముందు నుంచే కంట్రోల్లో పెడుతూ వస్తుంటే ఈరోజు ఇలాంటి పరిస్థితి వచ్చేది కాదని మీనాని నిందిస్తుంది. ఆయన అసలు తాగి ఉండరు అని మీనా బాలుని సపోర్ట్ చేస్తుంది. కాని వాళ్ళందరూ మాత్రం అస్సలు నమ్మరు. బాలు ఖచ్చితంగా తాగి ఉంటాడని రోహిణి మండిపడుతుంది. బాలుపై కఠినంగా చర్యలు తీసుకోవాలని అంటుంది. ఇక మరోవైపు మౌనిక భర్త సంజు బాలు వీడియోని చూసిన తర్వాత ఏకంగా పోలీస్ కమిషనర్కే ఫోన్ చేసి బాలు కారుని, డ్రైవింగ్ లైసెన్స్ని సీజ్ చేయమని చెప్తాడు. దాంతో పోలీసులు బాలు కారుని, డ్రైవింగ్ లైసెన్స్ని లాగేసుకుంటారు. అసలు నేను తాగలేదు అని ఎంత చెప్పినా కూడా వినిపించుకోరు. ఆ తర్వాత ఏం జరిగిందనేది ఆసక్తికరంగా మారింది.